ఆడవాళ్ళకి ఇంట్లో అన్ని క్లీనింగ్స్ ఒక ఎత్తైతే బాత్రూమ్ క్లీనింగ్ చాలా పెద్ద టాస్కే కదా. నిజంగా బాత్రూమ్ టైల్స్ క్లీనింగ్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. మనం ఎంత రుద్దినా మన చేతులు నొప్పేస్తాయి, కానీ మరకలు మాత్రం అస్సలు పోవు కదా. అస్సలు కష్టపడకుండా బాత్రూమ్ టైల్స్ని ఈజీగా క్లీన్ చేసుకోవడానికి బెటర్ మ్యాజిక్ వాళ్ళ మ్యాజిక్ టైల్స్ క్లీనర్ అనే ఈ లిక్విడ్ని నేను ఆర్డర్ చేసుకున్నాను. జస్ట్ ఈ లిక్విడ్ని స్ప్రే చేస్తే చాలండి, ఎలాంటి మరకలైనా సరే ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఈ లిక్విడ్ని టైల్స్ క్లీనింగ్కి, అలాగే ట్యాప్స్ క్లీనింగ్స్కి, బకెట్ క్లీనింగ్స్కి కూడా యూస్ చేసుకోవచ్చు. జస్ట్ ఈ లిక్విడ్ని వేసేసి బ్రష్తో లేదంటే స్క్రబ్బర్తో స్క్రబ్ చేస్తే సరిపోతుంది. మనం ఎక్కువ ప్రెషర్ పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. జస్ట్ ఇలా రబ్ చేస్తే ఎలాంటి మొండి మరకలైనా సరే ఈజీగా రిమూవ్ అయిపోతాయి. Before and after cleaning difference మీరే చూస్తున్నారు కదా. ట్యాప్స్ అన్ని కూడా ఎంత బాగా మెరుస్తున్నాయి కదా. ఈ లిక్విడ్తో మనం బాత్రూమ్ క్లీన్ చేసుకుంటే బాత్రూమ్ మొత్తం కూడా కొత్తగా కనిపిస్తుంది. అండ్ అలాగే బాత్రూంలో ఉండే బకెట్స్కి కూడా మనము ఈ లిక్విడ్ని వేసి క్లీన్ చేసేసుకోవచ్చు. నాకైతే ఈ ప్రోడక్ట్ చాలా బాగా నచ్చింది. సో అందుకనే మీకు కూడా సజెస్ట్ చేస్తున్నాను. మరి మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే వీళ్ళ పేజ్ని కూడా ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి.